ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జన్మదిన వేడుకలు. ప్రతి ఒక్కరూ టంగుటూరి ప్రకాశం పంతులను ఆదర్శంగా తీసుకోవాలని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు 154వ జయంతి సందర్భంగా నెల్లూరు నగరం కూరగాయల మార్కెట్ వద్ద గల టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు అన్నారు. దేశ స్వాతంత్ర్య ఉద్యమం కోసం ఎన్నో పోరాటాలు చేసిన మహోన్నతుడు ప్రకాశం పంతులు అని అన్నారు. నేటి యువత ప్రతి ఒక్కరూ ఆయన జీవిత చరిత్రను తెలుసుకోవాలన్నారు. అలాంటి మహానుభావుల జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాలలో చేర్చాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ కార్పొరేటర్ ఉచ్చు భువనేశ్వరి ప్రసాద్, బ్రాహ్మణ సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు గుడ్లదోన వాసుదేవరావు, జిల్లా కార్యదర్శి దుద్దుకూరు రమేష్, ట్రెజరర్ మణిశర్మ, ఎం శ్రీధర్, మహిళా కార్యదర్శులు విజయలక్ష్మి, జయమ్మ, భూదేవి, నాగలక్ష్మి, విజయదేవి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఆంధ్ర కేసరి అంటే ఆంధ్రప్రదేశ్ సింహం కీర్తిశేషులు మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈరోజు ఆయన 154వ జయంతి ఘనంగా ఇక్కడ మనం నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. మహానుభావులు 150 సంవత్సరాలు అయినా ఈ రోజు కానీ మనం గుర్తు పెట్టుకుంటున్నామంటే వాళ్ళు ఈ దేశానికి చేసిన త్యాగాలు, గొప్ప ఫ్రీడమ్ ఫైటర్స్, ఈ బానిసత్వం నుంచి మనల్ని విముక్తి చేసిన మహానుభావులు. ఇటువంటి మహానుభావుల్ని ఈరోజు మనం వాళ్ళని ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నామంటే మన అదృష్టం. అయితే ఒక్కసారి ఆయన గురించి తెలుసుకుంటే ఇంతటి మహానుభావులు అవడానికి కావాల్సింది ఏంటంటే సెల్ఫ్లెస్ గా సర్వీస్ చేయడం, స్వార్థం కాదు, సమాజం. ఇటువంటి గొప్ప వ్యక్తులు అవ్వడానికి గొప్ప గొప్ప కుటుంబంలో నుంచి రావాల్సిన అవసరం లే. గొప్ప అంటే నేను చెప్పేది ఆర్థికం, పెద్ద రాజులు పిల్లలే ఉండాల్సిన అవసరం లే. పేదరికం నుంచి వచ్చారు.
ప్రతి ఇంట్లో వారాలు వారాలు మోడల్లో ఆయనకి సహాయం చేస్తే చదువుకున్నారు, లాయర్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్ అయ్యారు, అంచెలంచెలుగా ఈ దేశం కోసం పోరాడారు. సైమన్ కమిషన్ 1927లో సైమన్ కమిషన్ ఒకటేశారు. ఈ భారతదేశ రాజ్యాంగంలో కొన్ని అమెండ్మెంట్స్ తేవాలి, కొన్ని మార్పులు చేయాలి అని ఒక 7 మంది పార్లమెంటేరియన్స్ వేస్తే ఆ 7 మంది బ్రిటిషర్స్ అవడంతో ఒక్క భారతీయుడు కానీ లేదు దాంట్లో. అందుకోసం ఆ కమిషన్ పేరు సైమన్ కమిషన్. దాన్ని హెడ్ చేసిన అతను సైమన్. ఈ కమిషన్ ఈ భారతదేశంలో రాజ్యాంగం మార్చేటప్పుడు మేము లేకుండా, మా పార్టిసిపేషన్ లేకుండా సైమన్ కమిషన్ వేసేది ఏంటి? మీరెవరు?
సరే, ఆంధ్ర రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు. ఆయన 154వ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి మాజీ మేయర్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారికి, మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక నీతి నిజాయితీ మూర్తీభవించినటువంటి వ్యక్తిని 150 సంవత్సరాలుగా ఆయన జన్మించి 150 సంవత్సరాలు, దాదాపు చనిపోయి 70-75 సంవత్సరాలు అవుతా ఉంది. ఆయన ఇంతకాలం స్మరించుకుంటున్నారంటే వారి యొక్క నిజాయితీ, సాక్రిఫైజేషన్, వాళ్ళ యొక్క ఇవే ప్రధానంగా ఒక మనిషి ఒక కీర్తిని అజరామరంగా ఉంచేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రకాశం పంతులు గారు, పెద్దలు అజీజ్ గారు చెప్పినట్టు సైమన్ కమిషన్ లోనే ఆయనకు ఆంధ్రకేసరి అనేటువంటి బిరుదు వచ్చింది. సైమన్ కమిషన్ వ్యతిరేకించిన సందర్భంలో, ఒక ఉద్యమకారుని కాల్చేసిన సందర్భంలో, ఎవరైనా సరే ఈ కాల్చిన శవాల దగ్గర కనుక వస్తే మిమ్మల్ని కూడా కాల్చేస్తామన్న సందర్భంలో గుండెలు చీల్చుకొని వెళ్ళి ఆ శవాన్ని భుజాన వేసుకొని తీసుకొచ్చిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులందరూ ప్రజలు ఆంధ్రకేసరి ఆంధ్రకేసరి అని చెప్పి నినదించడంతో ప్రకాశం పంతులు గారికి ఆంధ్రకేసరి అనే బిరుదు వచ్చింది. ఆనాటి నుంచి ప్రకాశం పంతులు కంటే కూడా ఆంధ్రకేసరి అనేటువంటి పదమే ఆయనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చింది. ఒక ఈనాడు తెలుగు జాతి మనుగడ సాగించినంత కాలం, తెలుగు జాతి బ్రతికినంత కాలం, తెలుగు అనే మూడు అక్షరాలు మనుగడ సాగించినంత కాలం ఈ జాతికి నాలుగు మూల స్తంభాలైన నలుగురు వ్యక్తులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ఈ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కోసం, ఆంధ్రుల ప్రత్యేక రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేసిన పొట్టి శ్రీరాములు గారు, ధైర్యంతో నీతి నిజాయితీతో ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా నేటి యువతకు మార్గదర్శకంగా ఉన్నటువంటి ప్రకాశం పంతులు గారు తెలుగువాడి వైభవాన్ని ప్రపంచవ్యాప్తంగా నినదించి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒక తెలుగువాడుగా ఈ దేశం ఆర్థికంగా దెబ్బతిన్న రోజున ప్రపంచం మెచ్చే విధంగా ఆర్థిక వ్యవస్థను స్థిరీకరించి ఈనాటికి కూడా ఆయన తెచ్చినటువంటి ఆర్థిక సంస్కరణల వల్ల ప్రపంచమంతా ఇబ్బంది పడ్డా కూడా భారతదేశం నిలదొక్కుకోగలిగిందంటే ఆ పివి నరసింహారావు గారిని. ఈ నలుగురిని ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు మర్చిపోకూడదు. ఈ తెలుగు జాతి ఈ తెలుగు అనే మూడక్షరాలు మనుగడ సాగించినంత వరకు కూడా ఈ నలుగురు నాలుగు మూల స్తంభాలు ఈ తెలుగు జాతిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అనేక మంది స్వాతంత్ర సమరయోధులు ప్రకాశం పంతులు గారితో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ ఈ జాతి ప్రకాశం పంతులు యొక్క
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి జిల్లా అధ్యక్షుడు, నా పేరు గుండదాని వాసుదేవరావు. ఈరోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి 154వ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు వారికి నెల్లూరు జిల్లాలోని అన్ని ప్రాంతాలలో ప్రతి ఒక్క చోట కూడా ఇవాళ ఆయనకి ఘన స్వాగతం పలుకుతున్నారు. మాలలేసి నెల్లూరులోని మా సంఘం సభ్యులందరూ కూడా నెల్లూరు జిల్లాలో యావత్ అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పిస్తున్నారు. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి యావత్ అందరికి కూడా ప్రభుత్వ అధికారులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, అందరికి కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలానే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరపాలని చెప్పేసి ప్రభుత్వం వారిని కోరుకుంటూ దీని సందర్భంగా మేము చిన్న విన్నపం చేస్తున్నాం. ఏదైతే ప్రకాశం పంతులు గారికి గౌరవం ఇచ్చారో అలానే పివి నరసింహారావు గారు కూడా అలనాడు ఎన్టీ రామారావు గారు వారిని మన నంద్యాలలో నిలబెడతామంటే ఎవరు కూడా నిలబెట్టద్దు, ఆయన ఒక్కడనే మనం నిలబెట్టేసి మనం ఆయన యొక్క విన్నాన్ని దానికి ఎంపీగా ఏకగ్రీవంగా చేసి గెలిపించారు. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్క జిల్లాలో ఆ ప్రకాశం పంతులు వారి విగ్రహం ఎలా ఉందో అలానే పివి నరసింహారావు గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తే మీ అందరం కూడా ఆ ప్రభుత్వానికి స్వాగతం పలికి ఆ యొక్క మహానుభావుడి కీర్తి ప్రతిష్టలు కూడా ఈ యొక్క టంగుటూరి ప్రకాశం పంతులు ఏ విధంగా వచ్చారో అదే విధంగా తెలియజేసుకుంటారు. ఇప్పుడుండే పిల్లలు ఎవరికి కూడా ఈ యొక్క ప్రకాశం పంతులు కానీ పివి నరసింహారావు గారి గురించి ఎవరికి కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. దాన్ని పాఠ్యాంశాలలో చేర్చి ఆ యొక్క మహానుభావుడి కోరికలు కూడా వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క ఏ విధంగా అనుకున్నారో అవన్నీ పాఠ్యాంశాలలో పెట్టి ఈ పిల్లలకి అందరూ కూడా తెలియజేస్తే వాళ్ళు కూడా కాబోయే తరానికి నాయకులుగా అవుతారని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి విచ్చేసినటువంటి మీడియా, ప్రింట్ మీడియా వారందరూ కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.